పేదలు గుడిసేలు వేసుకుంటారు ప్రభుత్వ జాగాలలో పాపం తెలిసి తెలియక కొన్ని వేసుకుంటారు బీఆర్ఎస్ గవర్నమెంట్లో హైదరాబాద్తో సహా వరంగల్తో సహా అనేక పట్టణాలలో అనేక ప్రాంతాలలో రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందికి మేము పట్టాలు ఇచ్చినాం బుల్డోజర్లు పెట్టి జేసీబీలు పెట్టి మేము చెరువులలో తీస్తే వీళ్ళేమో హైడ్రా అని మన పెట్టి పేదల ఇండువులో కొడతా ఉన్నారు ఆనాడు చెరువు పూడికలు తీసిన బుల్డోజర్లు ఇలా పేదల ఇల్లు కూడా కొడతా ఉన్నాయి ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం చూసి మౌనంగా ఉందామా కొట్లాడదామా ఏం చేద్దాం అనేది మనం ఆలోచించే సమయం వచ్చింది దేశాన్ని నంబర్ వన్ స్థాయిలో నిలబెడితే ఇలా పద్నాలుగో స్థాయికి పదిహేడవ స్థాయికి తీసుకొని పోయినాడు నా కళ్ళ ముందన్న గిట్ల జరుగుతుంది ఇంత మాయల్యమే అవుతుంది ఇంత మోసం చేస్తారని నేను కూడా అనుకోలే ఇలా చాలా బాధ కలుగుతూ ఉంది చాలా దుఃఖం కలుగుతూ ఉంది ఇంకా ముందరికి పోవాల్సిన తెలంగాణ ఇలా వెనకకి అయిపోతున్నా ఉంటుంది మళ్ళీ ఎవరు దీనికి కారణం ఈ దుర్మార్గులు కాదా నిలబెట్టి ఖచ్చితంగా అడగాల్సిన అవసరం ప్రజలకు లేదా అడగాలి ఎందుకోసం టైం ఇవ్వాలని మేము కూడా టైం ఇచ్చినాం ఏమంటారు మీకేసినట్టు మాకేసినరా ఓట్లు మాకు ఏడాదైనా టైం ఇయ్యరా ఏడాది అర్థమైన టైం ఇయ్యరా మీకు కన్నీడురా అని అంటారు కాబట్టి నేను నోరు తెరవలే బయటికి రాలే కృష్ణా జలాల మీద గడబడి జరిగితే ఒక్కసారి అక్కడ నాయకుడు నల్లగొండల నల్లగొండలో ఒక గర్జన చేసి వచ్చిన కానీ నేను ఎక్కడ బయటికి రాలే మాట్లాడలే కానీ ఏడాది అర్థం అయిపోయింది ఇంకేం పాడైంది పూ పుట్టంగానే పరిమళిస్తుంది అన్నట్టు ప్రభుత్వం కథ తెలియదా ఇంకేమున్న వీళ్ళకి టైం ఎక్కడిది వీళ్ళు ఏం చేస్తారు చివరి ఆరు నెలలు అయితే ఎలక్షన్ అయినారు దీనికి ఉన్న టైం ఏ రెండున్నర ఏళ్ళు ఈ రెండున్నర ఏళ్ళలో వీళ్ళు చేస్తారు மனம் பத்தி முந்தர படுத்தமா